వెళ్ళి కొడుతుంది మళ్ళీ వరద అంటే భూగర్భ జలాలకి వాటర్ వెళ్తుంది కదా, ఆ నీళ్ళని వచ్చినప్పుడు ఆ భూగర్భ జలాలకు పోయినప్పుడు తాగే నీళ్ళకి వస్తుంది, తాగినప్పుడు ఆ ఆటోమేటిక్గా రోగాలు వచ్చేస్తాయి. అందుకని ప్రజలు ఆలోచించాలి. ప్రజలు ఎప్పుడైనా ప్రజలు తిరగబడితేనే దానికి ఏదనేది మార్గం దొరుకుతుంది. ప్రజలు ఎప్పటి వరకు తిరగబడకుండా నాకేమవుతుంది, మా పక్కింటోనికి వచ్చింది కదా, మా ఎదురింటోనికి వచ్చింది కదా, లేకపోతే ఆ ఊళ్ళో వచ్చింది కదా నాకెందుకు, ఈ ఊళ్ళో వచ్చింది నాకెందుకు అనేది అనుకుంటే మనంత మూర్ఖులే ఉండరు. అందుకని ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలి. ప్రజలు ఎప్పుడైతే ఆలోచించి ముందుకు అడిగేస్తారో, ఎప్పుడైతే అభివృద్ధి కోసం ఆలోచిస్తారో, ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా స్వార్థం లేకుండా ఆలోచిస్తారో అప్పుడు అభివృద్ధి చెందుతుంది ఏదైనా. స్వార్థంతో ఆలోచిస్తే అంతెందుకు ఇక్కడ పక్కనున్న నల్లమల మొన్నటిదాకా ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో నల్లమల్ల కొన్ని వేల ఎకరాల భూమిని ఓ కంపెనీకి ఇవ్వడానికి చేసింది. అక్కడ ప్రజలు తిరుగుబాటు చేసిండ్రు. తిరుగుబాటు చేసిన తర్వాత అక్కడ భూములు ఆగిపోయినాయి, ఆటోమేటిక్గా ప్రభుత్వం పక్కదారి పట్టింది. ఇప్పుడు జరుగుతున్న అంబానీ అద్వాన్లకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు చిన్న సమస్య తీసుకొచ్చి పెట్టింది అందరి ముంగల. సెంట్రల్ గవర్నమెంట్ ఒక అంబానీ అద్వాన్లకు కొన్ని సంవత్సరాల కిందనే లీజుకి ఇచ్చేసింది కొన్ని వేల ఎకరాలను అడవిని ఇచ్చేసి, ఇప్పుడు ఆ అడవిలో ఉన్న కొంతమంది ఆదివాసులను పక్కకు దొబ్బడానికి, ఆదివాసుల్ని పోతే అక్కడున్న ఖనిజ సంపద ఒక ఇద్దరు ముగ్గురు కంపెనీల కోసమే అక్కడున్న ఆదివాసులు రోజు కొంతమంది వేల మందిని చంపేస్తూ ఉన్నారు. దాని గురించి మనం ఎవరం అడగము, ఎవరు పట్టించుకోము కూడా. ఎందుకంటే మనవాడు కాదు కదా, మన ఇంటోడు కాదు, మన పాలేడు కాదు, మన పక్కింటోడు కాదు, ఎవరో చేస్తుర్రు. నేనేమన్నా అంటే రేపు ఆడ చంపుతుర్రు, తర్వాత మన దానికి వస్తారు పక్క. అది అర్థం చేసుకోవాలి ప్రజలు. ఎక్కడన్నా చంపుతుర్రు నాకెందుకు అనుకుంటే ఒక కాకిని కొడితే 10 కాకులు వస్తాయట. మన ప్రజలు అట్లా ఐక్యత లేదు అసలు వాస్తవానికి. ప్రజలకు ఎందుకేం మరి ఏం స్వార్థమో తెలియదు కానీ ఐక్యత అయితే లేదు ప్రజల్లో. ఆయనకైతే నాకెందుకు అనేది తప్ప ఆయనకి అవుతుంది ఎందుకైతుంది అనేది ఆలోచించే ఆలోచన గుణము మన దాంట్లో లేదు. ఇప్పుడు చదువుకున్న యూత్ కన్నా ఉందంటే వాళ్ళకి అసలే లేకుండా పోయింది. మనమేమో చదువుకోలేని వాళ్ళు, అమ్మనాయనలు మనకన్నా ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల కిందికి వస్తే చదువుకోని వాళ్ళు ఉంటారు చాలామంది. ఇప్పుడు చదువుకున్న యూత్ ఏముంది, ఏమిట్లుంది?
Environment programme.
మొత్తం తాగడం. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన 10 సంవత్సరాల్లో ఈ మొట్టమొదటిగా ముందుకొచ్చింది ఏంటంటే తాగుడు. 6 సంవత్సరాల పిల్లగాడి నుండి 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అయిందంటే ఆడు తాగుడుకు మొదలు పెడుతున్నాడు. ఆడు సిగరెట్ల, గోవల, గుట్కల, తంబాకుల, ఇంకోటి ఇంకోటి ఒకటి ఏదైనా కానీ మత్తు పదార్థాలే కొడుతున్నాడు. ఈ షాద్నగర్లో గంజాయి మొన్న చూసిర్రేమో మీరు టీవీలో చూసింటారు. పోలీసు వాళ్ళు దగ్గర దగ్గర 3 కోట్ల 30 కోట్ల గంజాయి పట్టుకున్నారు. ఒకటి కాదు రెండు కాదు, గిన్నె బాలనా ఈ మన రాయికల్ గేట్ పక్కల.
Check post.
అంటే ఎక్కడికి వెళ్ళి వస్తున్నది?
అంటే ఇక్కడ వాళ్ళ అనుమతి లేకుండా వస్తుంది అక్కడికి వెళ్ళి. అంటే నేను అదే చెప్తున్నా, ఇక్కడ ఉన్న పొలిటికల్ లీడర్స్ కానీ లేకపోతే నాయకులు కానీ లీడర్లు కానీ అంత ఉంటుంది, లింకప్ ఉంటుంది, లింకప్ లేకుండా ఏది జరగదు. అందుకని నేను ఏమంటుంటే ప్రతి ఒక్కరు అవగాహన తెచ్చుకోవాలి. సార్ వాళ్ళు అంత తిప్పలవాడి ఈ వయసులో 60 సంవత్సరాలు ఉన్నదో సార్కి ఎంత ఉందో తెలియదు కానీ ఈ వయసులో కూడా చెట్లు పెట్టాలనేది ఆయనకి ఏం తపన? ఇక్కడ ఎక్కడో సిటీలో హాయిగా రాజాలా కూర్చొని బతికేటోడు ఇక్కడ వచ్చి ఎందుకు తిప్పలు పడతా ఉన్నాడు సారు? మన అవగాహన కోసం, మనం బతుకు తెరువు కోసమే కదా, మనం పిల్లలు మంచిగా ఉండాలనే కదా. మనం చూస్తే కుర్చీలు 20 కుర్చీలు వేసి 20 కుర్చీల్లో కూడా పబ్లిక్ లేరు. నా వారం రోజులు సార్ తిప్పలు పడుతూ ఉన్నాడు ఇక్కడ.
డ్రైనేజీ వ్యవస్థ ఉంది కదా.
అందుకని ఆలోచించండి.
బాగలేదు.
మనం మీకు 10 మంది ఉన్న 10 మంది మీ 20 మంది చెప్పుకోవాలి, 20 మంది 40 మంది చెప్పాలి. ఇలా ఒక్కొక్కరు ఒకరు చెప్పుకొని ఈ ప్రతి ఒక్కరు 1-2 చెట్లు మీకున్న మీ ఆకిట్లో వాతుకుంటారా, మీ సైడ్ల పోతే వాతారా, పాతి ఈ గాలి వాతావరణాన్ని కలుషితం కాకుండా చూడాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అన్నవారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బాగలేదు. ఎందుకోసం పంటకు పంట తాగనీకి పంట దీనికి ఒక వ్యవస్థ తయారు, డ్రైనేజ్ వ్యవస్థ ఏం చేయాలో సిస్టమ్.